VaikunthaEkadashi Mukkoti Ekadashi విశిష్టత. నమస్కారం. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజులలో వైకుంఠ ఏకాదశి ఒకటి. దీనినే మనం ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుచుకుంటాం. అసలు ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటి? ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి? ఈ రోజు మనం తెలుసుకుందాం. ముఖ్య అంశం పురాణ గాథ. పురాణాల ప్రకారం ఈ రోజే శ్రీ మహావిష్ణువు మురాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి తనలోని ఒక శక్తిని ఏకాదశి కన్యగా సృష్టించారు. ఆమె ఆ రాక్షసుడిని అంతం చేసినందుకు సంతసించిన విష్ణుమూర్తి ఈ రోజున తనని భక్తితో కొలిచే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరం ఇచ్చారు. ముఖ్య అంశం ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశి అనగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది ఉత్తర ద్వార దర్శనం. ఏడాది పొడవునా మూసి ఉంచే ఆలయ ఉత్తర ద్వారాన్ని ఈ రోజు మాత్రమే తెరుస్తారు. ఈ ద్వారం గుండా వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మ లేకుండా నేరుగా వైకుంఠానికి చేరుకుంటారని భక్తుల నమ్మకం. ముఖ్య అంశం ముక్కోటి అని ఎందుకు అంటారు? ఈ పవిత్ర పర్వదినాన ముక్కోటి దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారట. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. తిరుమల, భద్రాచలం, శ్రీరంగం వంటి ప్రముఖ క్షేత్రాల్లో ఈ రోజున భక్తుల రద్దీ అసాధారణంగా ఉంటుంది. భక్తులు పాటించవలసిన నియమాలు. ఓం నమో నారాయణాయ.